Hello friends, welcome to Veena Swetha vlogs. So video చూస్తుంటే మీకు అర్థమయ్యే ఉంటుంది, ప్రజెంట్ వైరల్ అవుతున్న టాపిక్ ఏంటండి, అమ్మమ్మలు లడ్డూలు, మనవలకి లడ్డూలు పెట్టడం, మనవరాలకి గాజులు పెట్టడం. సో మనకు తెలంగాణలో ఏదైనా ఒకటి స్ప్రెడ్ అయిందంటే ఇంకా ఒకరిని చూసి ఒకరు అందరూ ఇదే ఫాలో అవుతారు కదండి. సో మా వాళ్ళు కూడా, మా అమ్మ వాళ్ళు కూడా మా పిల్లలకైతే చేద్దామని చెప్పేసి లడ్డూలు అయితే ప్రిపేర్ చేశారు. సో అదే రోజు అనుకొని ఒకటే రోజులో ఒక 2 అవర్స్లో లడ్డూలు ప్రిపేర్ చేసేసి అదే రోజు నైట్ తీసుకొచ్చి మా బాబుకి పెట్టేశారు. సో చూడండి, మంచిగా ఇంట్లోనే తయారు చేస్తున్నారు వీళ్ళు. బయట తెప్పిస్తే ఏం బాగుంటాయి అని చెప్పేసి ఇంట్లోనే వాళ్ళే చేస్తున్నారు. సో మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, చేసిస్తారు. ఆర్డర్స్ కూడా తీసుకుంటారు. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్ అప్డేట్స్ అన్నీ మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. సో చూశారు కదా, ఫస్ట్ అయితే వీళ్ళు మా అక్క వాళ్ళ పాపకి గాజులు పెడుతున్నారు. ముగ్గురు అమ్మమ్మలు అన్నమాట, మా అమ్మ, మా పెద్దమ్మ, మా పిన్ని. సో వీళ్ళు ముగ్గురు అమ్మమ్మలు కలిసి పాపకైతే బ్యాంగిల్స్ పెడుతున్నారు. సో ఇక్కడ పెట్టేసిన తర్వాత మా బాబు దగ్గరికి వస్తారన్నమాట నెక్స్ట్. సో మనవరాళ్ళకి అమ్మమ్మలు మూడు మూడు డజన్ల బ్యాంగిల్స్ తీసుకొని రావాలంట. ఏంటో ఈ ఆచారాలు భలే ఉంటాయి కదండి. సో బ్యాంగిల్స్, టిక్లీస్, నెయిల్ పాలిష్, ఇంకా కోన్, ఇవన్నీ ఇంకా ఇంకా లిస్ట్ అయితే పెద్దదే చెప్పింది మా అక్క వాళ్ళ పాప. సో తీసుకొచ్చి ఒక్కొక్కరు ఫస్ట్ పెద్దమ్మ అన్నమాట. సో మింటూ వాళ్ళ అమ్మమ్మ తను. సో నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ అన్నమాట. ఒకరి తర్వాత ఒకరు ఆర్డర్ ప్రకారం పెడుతున్నారు వీళ్ళు, ముగ్గురు అక్క చెల్లెళ్ళు. సో ఇలాంటివన్నీ భలే ఉంటాయి కదండి ఆచారాలు. అసలు ప్రతి ఉగాది ముందు ఏదో ఒకటి ఇలా వస్తూనే ఉంటుంది ఎవ్రీ ఇయర్. సో ఈసారి ఇదన్నమాట. ఇంకా వదిన మరదళ్ళకు బ్యాంగిల్స్ అని కూడా అంటున్నారు. సో మా పిల్లలదైతే మేము సరదాగా అలా వీడియో తీసాము.
అండ్ లాస్ట్కి మా పిన్ని అనమాట నెక్స్ట్. సో తన పక్కన కూర్చుని బ్యాంగిల్స్ అందిస్తుంది కదా మా పిన్ని వాళ్ళ కూతురు, మా చెల్లి. అబ్బా, మా మింటుకైతే ఫుల్ హ్యాపీ అండి అసలు. ఇక మింటు అయితే ఆ లడ్డూలు ఎప్పుడెప్పుడు తినేద్దామా అని చూస్తుంది. ఇంకా వీళ్ళ ముగ్గురు అమ్మమ్మలు అక్కడ పెట్టేసి మా బాబు దగ్గరకు వచ్చేసారనమాట మా ఇంటికి. సో మా బాబు అయితే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నారు. ఎప్పుడెప్పుడు ఆ లడ్డూలు ముందర పెట్టేసరికి వాడికి ఇంకా ఆ లడ్డూలు ఎప్పుడెప్పుడు తినేద్దామా అని. ఇంకో సో తను ఇంకో మా పెద్దమ్మ అనమాట, ఇంకో మా పెద్దమ్మ కూడా యాడ్ అయ్యారు ఇక్కడ. సో చూడు, వాడు అమ్మమ్మలతో మంచిగా మధ్యలో కూర్చొని ఫొటోస్ దిగడం ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో. ఇంకా ఒక్కొక్కరు వాడికి లడ్డూలు పెట్టడం స్టార్ట్ చేశారు. ఇక తను అసలు ఎలా చూస్తున్నాడు చూడండి బాబు. వీళ్ళు ఏం చేస్తున్నారు అసలు అని వాడికి ఏం అర్థం అవ్వట్లేదు, అంత పాపం బ్లాంక్ అయిపోయాడు. బట్ లడ్డూలు మాత్రం మంచి ఎగ్జైటెడ్ ఉన్నాడు, అవి ఎప్పుడెప్పుడు తినేద్దామా అని. సో చూడండి ఎలా పట్టుకుంటున్నాడో, ఎంత ముద్దుగా కూర్చున్నాడో అస్సలు ఇంత కూడా ఏడవలేదు, అల్లరి చేయలేదు, అమ్మమ్మలతో మంచిగా పెట్టించుకున్నాడు.
పాపం మా రిషాన్కి హ్యాండిల్ చేయడం రాదని చెప్పేసి ఇక నేను కూడా పక్కన కూర్చున్నాను అనమాట. సో కంట్రోల్ చేయాలి కదండి, లేదంటే పెట్టిన లడ్డూలు పెట్టినట్టు తినేస్తాడు మావాడు. అసలే చాలా ముదరండి బాబు. మా రిషాన్ చూడండి ఎట్లా చూస్తున్నాడో, టవల్ ఎందుకు కప్పుతున్నారు నాకు అని ఆశ్చర్యంగా చూస్తాడు. ఆ ప్లేట్లు ఉన్న లడ్డూలనే చూస్తున్నాడు అవి అక్కడ ఉన్నంతసేపు. ఇక నేనే మా ఆపుతున్నా ఏదో అట్లా, కానీ మస్తు తినేసిండు. ఇంకా అమ్మమ్మ లడ్డూలు తేవడం ఏమో కానీ నా కొడుకు దగ్గొచ్చేటట్టుంది.
Lacking all emotion, staring down the barrel.
ఇంకా ఫైనల్గా మేము కూడా అందరము ఒక పోజ్ అయితే ఇచ్చాము ఫోటోకి.
ఇంకా ఫైనల్గా మా బాబు ఇక అమ్మమ్మలకు చీరలు పెడతాడంట వాడు. చూడండి, వాళ్ళని వరుసగా కూర్చోబెట్టిండు, మంచిగా చీరలు పెడుతున్నాడు. వాళ్ళకి ఫోటో పోజిచ్చుకుంటూ మరీ పెడుతున్నాడు ఒక్కొక్కరికి. అదేదో గిఫ్ట్లు ఇస్తున్నట్టు ఫీల్ అవుతున్నాడు. సో ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియోని లైక్ చేయండి కంపల్సరీ, ఎందుకంటే లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేది ఇంకా ఎక్కువ మందికి షేర్ అవుతుంది. సో thank you అండి, thanks for watching.